క్రీస్తునందు ప్రియ దేవుని మనము ధ్యానం చేసుకుని ముందుకు వెళదాము. స్త్రీల గురించి తెలుసుకోబోతా ఉన్నాము. అపోస్తల కార్యగ్రంథాలు 18వ అధ్యాయములో తరువాత పౌలు ఏ దేశం నుండి బయలుదేరి కొరింథులకు వచ్చి పొంతు భార్య అయిన ప్రిస్కిల్లను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను. యూదులందరూ చక్రవర్తి ఆజ్ఞాపించినందున వారు ఇటలీ నుండి కొత్తగా వచ్చిన వారు వారి వృత్తికి వారితో కాపురముండెను. వారు కలిసి పని చేయుచుండెను. మనము మన టాపిక్ ఏం పెట్టుకున్నామంటే ఇద్దరు గురించి చెప్పుకున్నాం కనుక ఆదర్శ పరిచారకురాలైన ఆదర్శ పరిచారకురాలైన ప్రిస్కిల్ల ప్రిస్కిల్ల అనొచ్చు. ఆమె అనేకులకు ఆదర్శంగా ఉంది. అంటే ఏమి చేయాలో నేర్చుకోవటానికి ఒక అవకాశము ఉంది అని చెప్పటంలో సందేహము. భార్యాభర్తలు, అకుల అనబడిన ఆయన భర్త, ప్రిస్కిల్లా అనబడిన ఆమె, ప్రిస్కిల్లా అనబడిన వారు యూదులు, వాళ్ళు యూదులు అన్నమాట. అలాగే ప్రిస్కిల్లా అనే మాటకు అర్థము చిన్న ముసలమ్మ. ప్రిస్కిల్లా అంటే చిన్న ముసలమ్మ. వీళ్ళిద్దరూ పౌలు సేవకుని ఎంతగానో ప్రేమించారు. దేవుని పని చేయటంలో వారు కష్టపడి పని చేసేవారు కదా, డేరాలు దేవుని ఖర్చు పెట్టి దేవుని పనిని కొనసాగించేవాళ్ళు. ఇలాగ మనము ప్రిస్కిల్ల తన భర్త అనేటువంటి అకులాకు అన్ని విషయములలో భర్తను గౌరవించినటువంటి స్త్రీగా మనం గుర్తుపెట్టుకోవాలి.
అంటే ఎవరు అంటే అకుల ప్రిస్కిల్ల. పాత నిబంధనలో ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. పాత నిబంధనలో ఒక జంట ఉంది, కొత్త నిబంధనలో ఒక జంట ఉంది. క్లుప్తంగా మనం తెలుసుకుందాం. క్లుప్తంగా అంటే 18:3లో వారు వృత్తికి డేరాలు కొట్టువారు. 5 పాయింట్లు. మొదటిది ఏమిటంటే వారు డేరాలు కుట్టేవారు. పని చేసే మనసు కలిగిన ప్రిస్కిల్ల. పని చేసే మనసు కలిగిన ప్రిస్కిల్ల మొదటి పాయింట్. అది మనసు రాదు, కష్టపడరు చాలా మంది. డబ్బులు సంపాదించాలి బాగుండనుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే మనము ఇళ్ళకి సీలింగ్ చేసే దగ్గర కానివ్వండి, టైలరింగ్ షాపులో చూడండి మీరు, నుంచో ఇతర రాష్ట్రాల వాళ్ళు ఎందుకుంటున్నారు అనుకుంటున్నారు? మన వాళ్ళు పని చేయరు, మన వాళ్ళకు అట్లా కాదు, వాళ్ళు కష్టపడతారు వాళ్ళు. అందుకని ఇక్కడ మనకి ఏం కష్టపడి పని చేసే మనసు కలిగింది. ఏం కుట్టేవాడు. అప్పుడు ఇల్లుండే కాదు, ఆ పాత రోజుల్లో మొదలు వాళ్ళు డేరాల్లో కాపురం ఉండేవాళ్ళు కదా, డేరాలు సర్కస్ డేరాల్లాగా ఉంటాయి కదా, అవి కుట్టేవాళ్ళు. అదే పని చేసేవాడు. ఈ భార్యాభర్తలు కూడా అదే పని కష్టపడి కష్టపడి డేరాలు కుట్టడం అంటే అంత తేలికైన పని కాదు కదా. వారి జీవనాన్ని కొనసాగించుకోవటానికి ఇష్టపడేవారు. ఏంటంటే ఏ పనిలోనైనా ఏ పని చేసేవారైనా దేవుని సేవకులు ఉన్నారనుకోండి, కష్టపడాలి. కష్టపడకుండా కూర్చుంటే ముగించిన పనిలో కష్టపడాలి. అందుకనే కష్టపడి పని చేసే ఆమె నేర్పుతున్న మొదటి పాఠం. పౌలు గారు వారితో కూడా కలిసి ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా డేరాలు కుట్టేవాళ్ళు. పడకుండా కష్టపడి బ్రతికేవాళ్ళు. వీళ్ళ జీవనోపాధి అదే. ఒక మాట మనకు కనిపిస్తుందండి. ప్రసంగి గ్రంథములో మీరు చూడగలిగితే ఇక్కడ ఏముంటుంది? 9:10లో నీ శక్తి లోపము లేకుండా చేయుము అంటాడు. చేయబడిందో ఏమండి, ఆ పనిని ఎట్లా చేయాలి చెప్పండి? శక్తిలో మనము మోసాలు చేయకుండా, శక్తి లోపం లేకుండా, అంటే వాక్యము ప్రియులారా స్పష్టంగా మనకు తెలియచేస్తా ఉంది. మనం చూస్తూ ఉంటాం. నాకు చాలా మంది చెబుతూ ఉంటారు, ఎక్కడికైనా చేయించారు, ఏం చెప్పారు? మా కొడుకు పని మంది తల్లిదండ్రులు వేదన, ఇంట్లో కూర్చుంటే ఎలా జరుగుతుంది చెప్పండి? పనులు చేసుకోవాలి కదా. మనము తల్లిదండ్రుల మీద ఆధారపడకూడదు, కష్టపడాలి యవన కాలములో. అలా నీవు కష్టపడని ఎడల, నువ్వు కష్టపడని ఎడల దేవుడు అంటే థెస్సలొనీకకి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం, మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనను పని మేము మీ దగ్గర ఉన్నప్పుడు ఎవరైనా పని చేయటానికి ఇష్టం లేకుండా ఉంటే ఉండని ఎడల అతను ఏం చేయాలంటే అండి, మీలో కొందరు పని 10 కదా, ఎవడైనా పని చేయని ఎడల ఆజ్ఞాపించితిమి కదా. మాట మీరు గుర్తుపెట్టుకో. అంటే పని చేయని వాడు, పత్రిక చెబుతుంది, ఇక్కడ బైబిల్ చెబుతుంది, నువ్వు పని చేయని వాడు, పని చేయవు అనుకో. రాసిన థెస్సలొనీక పత్రిక పౌలు రాశాడు. అందుకని ఈయన ఏమి పని చేసే మనస్సు ఆమెకు చేసుకోవచ్చు. రెండవదిగా మనం చూస్తే, రెండవ పాయింట్ ఏమిటి అంటే చూడగలిగితే మూడవ వచనములో అక్కడేముంది? క్రీస్తు ప్రిస్కిల్లాకును అకులకును అని వ్రాయబడి ఉన్నది. దేవుని పైన చేస్తున్నాడు అంటే నాకు వాళ్ళు జత పనివారు. పౌలు గారు ఏం చేస్తాడు? ఆయన దేవుని సువార్త బ్రతుకు తెరువు కోసం డేరాలు కుడుతున్నాడు. ప్రకటించే పని ఆయన. అందుకని ఆ సువార్త ప్రకటించే జత పనివారు, జత పనివారు అనే మాట చాలా మనకు ఉన్నది. పౌలు గారు ఈ పరిచర్య చేసేటువంటి పరిచర్య చేశాడు. అలాగే కొరింథీలో పరిచర్య చేశాడు. ఇంకా అనేకమైన ప్రాంతాల్లో ఆయన సువార్త పనిచేసేటువంటి సమయంలో ఈ భార్యాభర్తలు ఇరువురు కూడా సహకరించారు. అంటే జత పనివారుగా ఉన్నారు అని చెప్పడం. పాస్టర్ గారికి, దేవుని సేవకులకి సహకారిగా ఉన్నప్పుడు, ఇప్పుడు పౌలు గారి దగ్గర వీళ్ళిద్దరే కాదు కదా ఉండేది, చాలా మంది విశ్వాసులు ఉంటారు. అందరి గురించి రాయట్లేదు ఆయన, వీళ్ళిద్దరి గురించి ప్రస్తావన చేశాడు. అంటే వాళ్ళు వచ్చారు, కానీ వీళ్ళిద్దరూ పౌలు గారిని వెంబడించటంలో ఈ రోజున దీనిని మనము ఎలా సేవకునికి ఎప్పుడూ కూడా వెంటనే ఉండాలి. 9వ వచనంలో జత పనివాడు ఉర్బాను అంటే అక్కడ ఒక జత పనివాడు ఉన్నాడు.
ఈ రోజున ఏమండి, దేవుని సేవకులను వెంబడించాలి. దేవుని సేవకులను వెంబడించడం అంటే చేయబడటం అని గుర్తుపెట్టుకోవాలి. ఏదో ఆదివారం క్రైస్తవ పనేంటి? ఎప్పుడైనా సువార్త పనిలో మనం వెళ్ళామా? ఎప్పుడైనా సువార్త పనిలో ఇవన్నీ కూడా మనము తెలుసుకున్నప్పుడు మనం ఏం చేయలేదు అని అర్థమైపోతుంది. అంటే పౌలు గారి కంటే దైవ సేవకులకి వారు జత. అలాగే మూడవదిగా మనం గమనిస్తే, మూడవదిగా మరలా 18వ అధ్యాయములో ఏమి కనిపిస్తుంది అంటే, అకులయు విని అతనిని చేర్చుకొని దేవునికి విశదపరచిరి. విశదపరచిరి అంటే తెలియపరిచారు. అపోల్లో అనబడినటువంటి ఒక యూదుడు ఏమండి ఎఫెసుకు వచ్చాడు. అతడు విద్వాంసుడట. లేక అతడు ప్రభు మార్గ విషయమై ఉపదేశము పొంది తన ఆత్మ మాత్రమే తెలుసుకున్న వాడును యేసుని గూర్చిన సంగతులు వివరముగా చెప్పి బోధలాడ నారంభించాడు. ఇతని గురించి ఏం రాశారు? ఇతడు లేఖనముల యందు ప్రావీణ్యము కలిగి ఉన్నాడు. లేఖనము ఇతను సువార్త పని చేస్తున్నాడు. ఇతను యోహాను బాప్తీసం గురించి చెప్పాలని అతడు ఆశపడుతున్నాడు. అయితే ఈ సంగతి అతనిని అక్కున చేర్చుకున్నారు. తన ఇంటిలో చేర్చుకుని ఏం చేశారు? అంటే ఇతనే వాక్యముల యందు నేర్పరైతే మరి ఇప్పుడు విశదీకరించారు అంటే దీంట్లో ఏమర్థమవుతుంది మూడో పాయింట్ లో అంటే, మంచి ఈమె ఎవరు? మంచి ఉపదేశకురాలేమే. వారికి జత పని చేసేటువంటిదే కాదు, ఈమె విశదపరిచినటువంటి గొప్ప ఉపదేశకురాలు. అందుకే ఉపదేశకులు ఉండాలి సంఘములో. ఉపదేశకులు ఉన్నప్పుడు ఏమండి, దైవ సేవకుల మీదకి నెట్టేయకూడదు. ఏదైనా అడిగారనుకోండి సందేహం, మా పాస్టర్ నువ్వేం నేర్చుకున్నావు ఎంతకాలం నుంచి, నువ్వు కూడా కొన్ని సంవత్సరాల నుంచి విశ్వాసం కదా, వాళ్ళకి ఎలా చెప్పలేకపోతున్నావు, ఎందుకు చెప్పలేకపోతున్నావు అనేది వాక్యం ద్వారా అని చెప్పటంలో సందేహము లేదు. ఆమె మంచి ఉపదేశకురాలు. క్రైస్తవులలో ఏమండి, దేవుని గూర్చినటువంటి జ్ఞానము తక్కువ. లోకం గురించి మాట్లాడమంటే ఏమండి తెల్లవారులు మాట్లాడతారు. దేవుని అంటే ఉదయము ఏమండి లోకపు మాటలతో నింపబడటం వలన, అందుకని ఆమె మంచి పరిచారకురాలు అని చెప్పటంలో సందేహం. నాలుగవది, రోమపత్రికలో ఏమండి 16వ అధ్యాయంలో నా ప్రాణము కొరకు తమ ప్రాణములను ఇచ్చుట. అంత గొప్ప మాట పౌలు గారు చెబుతున్నాడు ఈ మాట. వారు అంటే అకుల ప్రిస్కిల్ల కైనను తెగించిరి. తెగించిరి అంటే పౌలు గారు ఒక పర్యాయము ఈ పౌలు గారికి ఆపద వచ్చిందంట. ఆ దినాలలో రోమా ప్రభుత్వం ఆధీనంలో ఉండేది కనుక రోమా ప్రభుత్వం వాళ్ళు ఈ పౌలు గారికి ఏం ధైర్యం ఎక్కువ, వద్దన్నా చేస్తాడు ఈయన. అయితే ప్రాణహాని తలపెట్టారు. అయితే ఈ ప్రాణహాని ఉంది పౌలు గారికి. వారు పౌలు గారి ప్రాణానికి వీళ్ళ ప్రాణం అడ్డు వేసి పౌలు గారు పోతే మా ప్రాణాలు పోతాయి. దైవ సేవకుడు ఉండాలి. ఎందుకంటే అతను అని ఇక్కడిక్కడే ప్రకటిస్తాం, మేమైతే కొద్దిపాటి పరిచయం చేస్తాం, ఆయన విస్తారంగా చేస్తాం. ప్రాణం అడ్డు వేస్తే ఆ పౌలు గారు ఈ లేఖలో చక్కగా తెలియపరిచారు. ఈ మాట మనం గుర్తుపెట్టుకోవాలి. నాలుగో పాయింట్ ఏంటంటే ఆమె ధైర్యవంతురాలు. పౌలు గారి ప్రాణానికి హాని కలిగినప్పుడు ఆమె అని చెప్పడంలో కూడా సందేహము ఏమీ లేదు అని చెప్పాలి మనం. రోమపత్రిక 16:4లోని మనం చూస్తాం. ప్రాణములకు తమ ప్రాణములను ఇచ్చుటకు తెగించిరి మరియు వారు చెప్పుడి అనే మాట చూస్తాం. నాలుగో వచనంలో ఈ పౌలు గారు ఇంకొక వారి నిమిత్తము వారి ప్రాణం అడ్డు వేశారని చెబుతూ ఇంకా కంటిన్యూగా ఏం చేశాడంటే చెబుతున్నాను అంటాడు. అంటే అర్థం ఏంటంటే వీళ్ళు బేరాలు కుట్టడమే కాదు, అలాగే వీళ్ళు ఇంకా ధైర్యం కలిగిన స్త్రీయే కాదు, ఈమె తన ఇంట ఒక సంఘాన్ని కూడా నడుపుతుంది అని పౌలుగా చెప్తారు. కొంతమందితో ఒక సంఘం నడుపుతుంది. సంఘం నడపడం అంటే ఏంటి అసలు చెప్తున్నారంటే రోమా సైన్యం వచ్చేసి చాలా హింస పెట్టేవాళ్ళు. అంటే ఊరుకునేవాళ్ళు కాదు, అసలు శిక్షకి పాత్రులుగా ఉండేవాళ్ళు. మరి ఎలా నడిపారో, ఎంత పోయినా పర్వాలేదని వారు సంఘాన్ని నడిపారో తెలియదు. కానీ ఆ సంఘ ఈ అకుల ప్రిస్కిల్లా ఎలాగున్నారంటే మాదిరి కలిగిన వారు.
కానీ చివరి పాయింట్ ఏంటంటే మాదిరి కలిగిన ప్రిస్కిల్లా. చెప్పండి, ఏం మందికి మాదిరి అంటే తెలియదు. యేసు క్రీస్తు మనకు మాదిరి అంటాం మనం. అంటే మాదిరికరమైన పని మనం చేయం కదా. యేసు ప్రభు వారు కొన్ని పనులు ఒక పని చెప్పాడు, ఇది మీరు చేసి తీరవలసిందే, ఆజ్ఞ అన్నాడు. ఏం చెప్పాడు ఆయన? మీరు ఒక క్రైస్తవ విశ్వాసి ద్వారా మీరు కూడా క్షమించే మనసు కలిగి ఉండాలి అని చెప్పాడు కదా. ఒక రూల్ చెప్పాడు ఆయన, ఒక ఆజ్ఞ చెప్పాడు. ఏంటంటే నిన్ను వలె ఏమన్నాడు ఆయన? నిన్ను వలె అంటే నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావు అంటే నీకు ఇంకా అర్థమయ్యేది చెప్తాను. పైనుంచి బల్లి పడింది అనుకుందాం. బల్లి పడితే బల్లి అంతేసి దులిపేసుకుంటామా చెప్పండి? ఏమన్నా మనకు ఏం చేస్తాం చెప్తే? ఎంత కంగారు పడి నువ్వు ఎగిరి గంతులేసి దాన్ని ఎలా బయటికి నెట్టేస్తావు? మా అక్క బల్లి పడి చూసుకో అంటావే తప్ప దాన్ని నువ్వు ఏం చేయలేవు. ఎలా ప్రేమించుకుంటున్నావో, నీకు నువ్వు ఎలా జాగ్రత్తలు చెప్పుకుంటున్నావో, నీ సహోదరు క్రైస్తవులు ఈ పని చేయలేకపోతున్నారు. ఎదుటి వారిని ప్రేమించే పని చేస్తారు, ఎదుటి వారిని దూషించే పని చేస్తారు, ఎదుటి వారిని విమర్శ. ఇది చేయనంత కాలము, ఏం చేయనంత కాలము? ఎదుటి వారిని మనము సంపూర్ణంగా చేయబడలేదనే సంగతిని మనము ఆదర్శ పరిచారకురాలైన ప్రిస్కిల్లా వలె ఉన్నామా? జీవితంలో ఎదుగుదల కలిగి ఉంటాము అని చెప్పడంలో ఏ సందేహం లేదు. దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.